అందరికీ నమస్కారము. దేవీ శరన్నవరాత్రి ఉత్సవములలో మొదటి రోజు అయిన శ్రీ బాలా త్రిపుర సుందరి అవతారం ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి రోజు చేస్తారు. ఈ శ్రీ బాలా త్రిపుర సుందరి కథ ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. బాల్యం దైవత్వంతో సమానమని నిరూపిస్తారు. బాలరూపం తరువాతనే వేరువేరు కథలు, వేరువేరు రూపాలు అన్నీ వస్తాయి. సంతానం లేని వారికి సంతాన సౌభాగ్యం లభిస్తుంది. అందరిలోనూ దైవాన్ని చూసే భారతీయ సాంప్రదాయంలో స్త్రీ శిశువులలో దైవత్వాన్ని ఆపాదించి పూజించే సాంప్రదాయం ఈ నవరాత్రుల ప్రారంభం రోజులో మనకు కనిపిస్తుంది. అతి తీవ్రమైన శక్తిని ఒకేసారి ఉపాసించడం కాకుండా క్రమానుగతికంగా చిన్న శక్తి నుంచి పెద్ద శక్తి వరకు కొలిచే ఈ నవరాత్రి ఉత్సవాలలో బాలా త్రిపుర సుందరి ఆరాధన మొదటిది. త్రిపురుని భార్య త్రిపుర సుందరి దేవి అంటే ఈశ్వరుడి భార్య అయిన గౌరీదేవి అని అర్థం. మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం బాలా త్రిపుర సుందరి దేవి ఆధీనంలో ఉంటాయి. అభయహస్తముద్రతో అక్షరమాల ధరించిన ఈమెను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి, నిత్యం సంతోషం కలుగుతుంది. త్రిపుర సుందరి దేవి శ్రీచక్రంలోని త్రిపురాంత్రయంలో మొదటి దేవత. షోడశ విద్యకు ఈమె అధిష్టాన దేవత. కాబట్టి ఉపాసకులు త్రిపుర సుందరి దేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు. అసలు బాలా త్రిపుర నామమే పరమ పవిత్రమైన నామం. త్రిపుర సుందరి అని అమ్మను పిలవడములో ఒక రహస్యము ఉంది. అమ్మా అయ్యవారి దాంపత్యం భలే గమ్మత్తుగా ఉంటుంది. ఈవిడేమో త్రిపురాసుందరి దేవి, అయ్యవారు ఏమో త్రిపురాంతకుడు. ఆది దంపతులు, వారి తత్వం కూడా అటువంటిది. త్రిపుర సుందరి అంటే మనలోని మూడు అవస్థలు, జాగృత్, స్వప్న, సుషుప్తి. ఈ మూడు అవస్థలు లేదా పురములకు బాల అధిష్టాన దేవత. ఈ మూడు పురములను శరీరముగా చేసుకొని ఈ జగత్తు అంతటిని అనుభవింపచేస్తూ బాలగా అమ్మవారు వినోదిస్తుంది. మనము ఎన్ని జన్మలు ఎత్తినా ఈ మూడు అవస్థలలోనే తిరుగుతూ ఉంటాము. కేవలం ఉపాధులు మాత్రమే మారుతాయి. అటువంటి తల్లి ఈ రూపంలో మనలోనే ఉంది. ఆవిడ ఆత్మస్వరూపురాలు. ఆవిడను పూజిస్తే జ్ఞానము కలిగి తానే శివస్వరూపంతో చైతన్యము ప్రసాదించి మోక్షమునకు అనగా పరబ్రహ్మతత్వం వైపు నడిపిస్తుంది. బాలా త్రిపుర సుందరి ఆవిర్భావం గురించి మనకు బ్రహ్మాండ పురాణంలో కథ ఉన్నది.
అది లలితా సహస్రంలో కూడా మనకు వస్తుంది. భండాసురుని యొక్క పుత్రులు 30 మంది. వీళ్ళు అవిద్యా వృత్తులకు సంకేతం. వారు యుద్ధానికి వచ్చినప్పుడు ఈ శక్తి సేనల్ని కూడా భయపడతాయి. ఆ సమయంలో బాలా త్రిపుర సుందరి దివ్యమైన రథాన్ని ఎక్కి బయలుదేరి వచ్చింది. ఆ రథం పేరు కన్యక అనబడే రథం. పైగా హంసలు లాగుతున్నటువంటి రథం. ఆ ఒక్క తల్లి 30 మంది భండాసుర పుత్రులను సంహరించింది. వాళ్ళు సామాన్యులు కారు. ఇదివరటి యుద్ధాలలో ఇంద్రాదులను కూడా గడగడలాడించినటువంటి వారు. అంత భయంకరమైన బండపుత్రులు. వారందరినీ ఒక తల్లే కేవలం ఒక అర్ధచంద్ర బాణంతో సంహరించిందంట. అది ఈ తల్లి యొక్క ప్రత్యేకత. అంటే బాలగా కనపడుతున్న శక్తికి ఏమీ తక్కువ లేదు. బాలోపాసనలో ఉన్నటువంటి విశేషమంతా ఇతివృత్తంలోనే మనకు కనపడుతుంది. పైగా బాలారాధన ప్రాణశక్తి ఆరాధనగా చెప్పబడుతున్నది. అందుకే ఆవిడ హంసలు కూర్చిన రథంపై రావడం అంటే, హంసలు అంటే శ్వాసలు అని అర్థం. ఉచ్ఛ్వాస నిశ్వాసాత్మకమైన శ్వాసని, ప్రాణశక్తిని అక్కడ హంసగా ఉత్ప్రేక్షించారు. ఆ విధంగా అమ్మవారి ఆరాధనలో ఈ ప్రాణశక్తిని, మూల ప్రాణశక్తిని ఆరాధించడమే బాలారాధనగా చెప్పబడుతున్నది. ఈ బాలా త్రిపుర సుందరి మంత్రం సిద్ధి పొందినటువంటి వారు మాత్రమే అటు తరువాత షోడశిని ఆరాధించడానికి అర్హులవుతారు. శ్రీ విద్యలో ఒక భాగంగా ఉన్న బాల విద్య ఒక ప్రత్యేక విద్యగా కూడా చాలామంది చేత ఆరాధింపబడుతోంది. ఈరోజు బాలా మహాత్రిపుర సుందరి రూపంగా ఈరోజు చేసి ఇక్కడ నుంచి నవరాత్రుల ఆరాధన కొనసాగిస్తాం. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి శ్రీ శారదామాత్రే నమః. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని చూస్తూ ఉండండి.